అన్బిల్ మలర్ందన రోజా కణ్మలరాయన్ రాజా. ఇదండి పాట. ఎందుకు ఈ పాట పాడాల్సి వచ్చిందంటే లిబ్రాన్స్ గురించి ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం. నా స్నేహితులు ఎంతోమంది పాపం వెయిట్ చేస్తున్నారు, ఈ లిబ్రాన్స్ గురించి చెప్పండి, లిబ్రాన్స్ గురించి చెప్పండి, అక్టోబర్ బార్న్ గురించి చెప్పండి అంటే చాలా కాలంగాను వెయిట్ చేస్తున్నారు. I'm so sorry and I'm very much excited today to share all the things with you guys. Okay, ఎందుకంటే లిబ్రాన్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే not because of మీ, నేను లిబ్రానే, కానీ ఏంటంటే లిబ్రాన్లో క్వాలిటీసు అవన్నీ కూడా మీకు నేను ఒక్కొక్కటి చెప్తే మీరు ఆశ్చర్యపోతారన్నమాట. ఎందుకంటే ఈ పాట ఎందుకు పాడానంటే ఈ లిబ్రాన్స్ అనేవాళ్ళు ఒక అందమైన ఒక సెలయేరు ఝర్నా అంటారు కదా, ఝర్నా సెలయేరు లాంటి వాళ్ళు, ఒక అందమైన ఒక పాట సంగీతం లాంటి వాళ్ళు. అలా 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 అదనమాట. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్వచ్ఛంగా ఉంటారన్నమాట ఈ లిబ్రాన్స్ వాళ్ళు. ఎప్పుడు పుట్టారు వీళ్ళు అంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 23 లోపు పుట్టిన వాళ్ళు లిబ్రాన్స్ అండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. కానీ ఆడవాళ్ళకి మగవాళ్ళకి చాలా తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని మంచి మంచి కామన్ పాయింట్స్ కూడా ఉంటాయన్నమాట వీళ్ళకి. అయితే ముఖ్యంగా వీళ్ళు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను ఇవాళ. ఆడవాళ్ళు ఏంటంటే చక్కగా, అంటే వీళ్ళని వీనస్ పీపుల్ అని కూడా అంటారన్నమాట. ముఖ్యంగా ఆడవాళ్ళని లిబ్రాన్స్ని వీనస్ పీపుల్ అంటారన్నమాట. అంటే ఏంటంటే ఒక రకమైన రొమాంటిక్గా ఉంటారు, రొమాంటిక్గా కనిపిస్తారు, చక్కటి గుండ్రటి మొహాలు. మీరు ఎక్కడైనా సరే ఆలోచించి మీరు గుర్తు చేసుకోండి, ఒక హేమమాలిని, ఒక రేఖ, ఒక రకుల్ ప్రీత్ సింగ్, తర్వాత కేట్ విన్స్లెట్ అనే అమ్మాయి ఒక చక్కటి టైటానిక్ అనే మూవీలో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో నేను చెప్పలేను. తర్వాత సనా అమ్మాయి కేట్ విన్స్లెట్ ఉంది కదా, సోహా అలీ ఖాన్, కన్నాంబ కూడా చాలా బాగుంటుందండి. మీ ఈ కాలం పిల్లలకి తెలియదేమో కానీ మాకు కూడా బాగా తెలియదు కానివ్వండి. ఆవిడ సినిమాలు చూశాను, కొంచెం మంచి మంచి కళ్ళు, కానీ గుడ్లూరు వినట్టుగా నాకు అనిపిస్తుంది, కానీ మంచి మంచి కళ్ళు అని మా అందరూ అంటారు కాబట్టి నేను I don't want to comment on her eyes అనమాట. అయితే మార్గరెట్ థాచర్ అండి ఎంత గొప్పది అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఒక రకమైన ఒక ఇండివిజువాలిటీ ఉన్నవాళ్ళు, ఒక స్ట్రాంగ్ ఇండివిజువాలిటీ ఉన్నవాళ్ళు, ఒక స్ట్రాంగ్ లైక్స్ అండ్ డిస్లైక్స్ ఉన్నవాళ్ళు అనమాట. ఇంకొక ఆవిడండి, అసలు విషయం చెప్పటం మర్చిపోయాను, లతా మంగేష్కర్. వీళ్ళందరూ అండి అసలు ఇండిపెండెంట్ అంటే ఇండిపెండెంట్ లేడీస్ అనమాట. మొత్తం ఫైటర్స్ అని అనుకోండి, ఫైటింగ్ చేసేవాళ్ళు అనమాట. అందుకే మీకు ఎందుకండి అంత కోపం, ఎందుకంటే అంటే నేనేం చేయలేనండి. ఎందుకంటే అట్లాగే కోపం ఉంటుంది కానీ ప్రేమమూర్తులు కూడా ఉంటారు వీళ్ళు. ప్రేమతో చాలా చక్కగా ఉంటారు, చక్కగా పంక్చువాలిటీ, చాలా ఆనెస్ట్గా ఉంటారు వాళ్ళు. బాగాను ఒక్కసారి ఒక్క పార్ట్నర్తోనే ఉండగలుగుతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒక పెళ్లి చేసుకుని వాళ్ళతో వీళ్ళతో ఏదో ఇష్టం వచ్చినట్టు ఎఫైర్లు పెట్టుకోవటం అంటే పెట్టుకోలేరు. పెళ్ళి ఎఫైర్లు పెట్టుకోవాలంటే ఈ పెళ్ళికి ఫుల్ స్టాప్ పెట్టుకుని, లేకపోతే ఈ పెళ్ళిని కంప్లీట్ మొత్తం ఫినిష్ చేసేసి మొత్తం అది అటు ఇటు తేల్చిన తర్వాత అవతలకి వెళ్తారు. అట్లాంటి వాళ్ళు. లేకపోతే చాలామంది కూడాను పెళ్ళిళ్ళు కూడా చేసుకోరన్నమాట. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే ఎందుకు చేసుకోరు అనేది అనవసరం మనకి. అయితే ఈ లిబ్రాన్స్లో చాలామంది ఏంటంటే ఒక గొప్ప గొప్ప బాగా చదువులు చదువుకున్న వాళ్ళు, ఏకసంతగ్రాహి అంటారు కదండి, అట్లాగూ ప్రతి ఎన్ని విషయాల్లో వీళ్ళు మాట్లాడగలుగుతారంటే, ఎన్ని విషయాల్లో వీళ్ళకి అసలు నాలెడ్జ్ ఉంటుందంటే అసలు చాలా చాలా అసలు మామూలుగా అబండెంట్గా ఉంటుందన్నమాట ఈ లిబ్రాన్స్ లేడీస్ ముఖ్యంగా. వీళ్ళు జడ్జిలుగా కానీ సైంటిస్టులుగా కానీ what not everything అనమాట. అసలు మొత్తం కంప్లీట్గా ఏదైనా చేయగలుగుతారు వీళ్ళు, ఏదైనా చేయగలుగుతారు. ఆఖరికి ఉరిదీసే వాళ్ళు కూడా ఉరిదీసే ఆ ఉద్యోగం కూడా చేయగలుగుతారు. శ్మశానంలో కూడా ఉండగలిగి శ్మశానంలో కాపరి ఉద్యోగం కూడా చేయిస్తారు. అంటే అంత కర్కశంగా ఉంటాయి, ఎక్స్ట్రీమ్గా అనమాట. అంటే లిబ్రాన్ అంటే ఏంటంటే ఆ త్రాసు ఉంటుంది కదండి, ఎక్స్ట్రీమ్స్ అనమాట. అది ఎక్స్ట్రీమ్గా ఉంటుందన్నమాట. వీళ్ళ మెంటాలిటీ కూడా ఎక్స్ట్రీమ్గానే ఉంటుంది. అంటే వయా మీడియా కానీ వీళ్ళు నాటకాలుగా ఉంటే వీళ్ళు ప్రేమించటం, లేకపోతే తిట్టటం, లేకపోతే కోప్పడటం, ఇవి ఒక్కటే తెలుస్తుంది వీళ్ళ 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 ఉద్దేశాలు అనమాట. కాబట్టి ఏంటంటే లిబ్రాన్స్ అనేవాళ్ళు చాలా చాలా బ్యూటిఫుల్గా వీళ్ళు నటులుగా కానీ వీళ్ళ అసలు మొత్తం కళా హృదయమే అనమాట. వీళ్ళది అసలు మొత్తం కళా హృదయము, ప్రేమ హృదయము, చాలా ఒక రకమైన ఆనెస్ట్ హృదయము, ఇట్లాంటివన్నీ కూడా లిబ్రాన్స్కే చేతనవుతుంది. లిబ్రాన్స్ దగ్గరే నేర్చుకోవాలన్నమాట. ఒక నేచర్ అంటే ప్రేమ, ఒక మనుషులంటే ప్రేమ, మనుషులకి సహాయం చేయాలి, మనుషులకి ద్రోహం చేయకూడదు, మనుషులకి చక్కగా వాళ్ళు ఆకలిగా బాధపడుతున్నారంటే మనకి పరిచయం లేకపోయినా వాళ్ళకి ఏదో చేయటము, ఫైనాన్షియల్గా కష్టపడుతున్నారంటే ఇవన్నీ కూడా చాలా లిబ్రాన్స్కే ఉంటాయి అన్నమాట. అసలు the best అంటే the best అంటే ఓన్లీ లిబ్రానే the best అంటే కొంతమంది ఉన్నారు, ఆల్రెడీ మనం చర్చించుకున్నాం, ఇదిగో కొంతమంది చాలా మంచి మంచి వాళ్ళని గురించి మాట్లాడుకున్నాం. కానీ ఏంటంటే వీళ్ళకి మాత్రం ఎక్స్ట్రా క్వాలిటీస్ ఏంటంటే ఉన్నది వీళ్ళకి ప్రేమ, దయ, దాతృత్వం, ఇట్లాంటివన్నీ కూడాను అబండెంట్గా పుష్కలంగా ఉంటాయన్నమాట ఈ లిబ్రాన్స్కి. కాబట్టి ఏంటంటే చాలా అసలు మామూలుగా కాదు, మామూలుగా వీళ్ళు ఇచ్చి చెయ్యాలనుకున్నది దేనికైనా సరే బ్యారియర్స్ ఉండవు. ఏ పని చేద్దామన్నా ఒక బ్యారియర్స్ ఉండవు, ఎవరిని లెక్క చెయ్యరు. వీళ్ళు కనుక లిబ్రాన్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఒక్కటే ఒక్కటి చేయాలండి, ప్రేమగా ఉండాలి, వాళ్ళతో చక్కగా ఉండాలి, నాటకాలు ఆడకూడదు. మరి మగాళ్ళ భాషలో అంటే నాటకాలు దొబ్బకూడదు అనమాట అంటారు కదా, అట్లా అనమాట. అంటే నా నోట్లో నుంచి అట్లాంటి మాటలు రాస్తే అసహ్యంగా ఉంటుంది కానివ్వండి, నేను చెప్తున్నాను అనమాట. ఊరికే మీకు బాగా మీకు అందరికీ అర్థమయ్యేలాగా మాటలు చెప్పాలంటే మాట్లాడుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే నాటకాలు ఆడకూడదు వీళ్ళ దగ్గర, లేకపోతే వీళ్ళ వెనకాల వీపు చాటుకు వెళ్ళిపోయి వీళ్ళ వెనకాలకి వెళ్ళిపోయి వీళ్ళ గురించి పితూరీలు చెప్పటం, డిస్కస్ చేసుకోవటం, వీళ్ళు ఒక సబ్జెక్టు చేసి వీళ్ళ గురించి కథలు కథలుగా చెప్పుకోవటం వీళ్ళకి నచ్చదు. కాబట్టి ఏంటంటే లిబ్రాన్స్ అనేది చాలా చక్కటి క్యారెక్టర్, చాలా చక్కగా వీళ్ళు ఏ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బతకగలుగుతారు, ఒంటరిగా బతుకుతారు, 10 మందితో బతుకుతారు, 10 మంది 100 మంది వేల వేలకి మందికి నాయకత్వం వహించి చేస్తారు. వీళ్ళు ఏదన్నా గొప్ప గొప్ప పనులు చేయాలంటే వీళ్ళే ముందు ఉండి ఒక ఒక గైడెన్స్ ఇచ్చి వాళ్ళే ఒక రకమైన పాత్ని ఒక మార్గాన్ని నిర్దేశించగలరు, తీసుకెళ్ళగలరన్నమాట. ఇట్లాంటి వీళ్ళకి లియోసు చాలా మంచిగా బాగా చక్కగా ఉంటారండి. లియోసు వాళ్ళతో పెళ్లి చేసుకున్న వాళ్ళు చక్కగా స్నేహంగా ఉన్నవాళ్ళు బాగుంటుంది. లియోస్ అంటే ఎప్పుడంటే ఎవరంటే జూలై 24 నుంచి ఆగస్టు 23 లోపు పుట్టిన వాళ్ళు లియోస్. వీళ్ళందరూ మగవాళ్ళతో వీళ్ళు మా మగవాళ్ళు ముఖ్యంగా మగవాళ్ళకి లిబ్రాన్స్ అంటే చాలా చాలా ఇష్టం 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 అనేకంటే కూడా నువ్వు పడి చస్తారు అని అంటారు కదా, ఆ మాట ఇక్కడ కరెక్ట్ అనమాట. తర్వాత శాజిటేరియస్, ఈ శాజిటేరియన్స్ అంటే లిబ్రాన్స్ పడి చస్తారు. ఇప్పుడు రాజ్ కపూర్ ఉన్నాడు, రాజ్ కపూర్ని ఎంతోమంది హేమమాలిని వీళ్ళందరూ కూడా రాజ్ కపూర్ కాదు, ధర్మేంద్ర ఉన్నాడు. ధర్మేంద్ర అంటే పడి చచ్చి ఉంటుంది పాపం ఆవిడ. అందుకే ధర్మేంద్ర రెండో పెళ్ళైనా చేసుకుంది ఆవిడకి రెండో పెళ్ళి కాదు, అతనికి రెండో భార్య కూడా వచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే ఆలోచించుకోండి. కాబట్టి సాజిటేరియస్ లిబ్రాన్ చాలా మంచి కాంబినేషను, లియో లిబ్రాన్ చాలా కాంబినేషను. బ్యాడ్ కాంబినేషన్ ఏంటంటే క్యాప్రికార్న్ అనమాట. డిసెంబర్ 22 నుంచి జనవరి 20 లోపు పుట్టిన వాళ్ళు వీళ్ళతో అసలు పొసగదు, వీళ్ళతో అసలు పొరపాటుకు కూడా వీళ్ళని పెళ్లి చేసుకోవద్దు కూడదు, వీళ్ళతో ఉండకూడదు. ఒకవేళ పెళ్లి చేసుకున్నారండి ఎవరు అంటే వాళ్ళ అదృష్టవంతులు అని చెప్ప 5% మాత్రమే బాగుంటారు. తర్వాత క్యాన్సేరియన్స్ వీళ్ళకి మామూలుగా ఒక రకమైన ర్యాపో బాగానే ఉంటుందండి. కానీ ఏంటంటే వీళ్ళతో క్యాన్సేరియన్స్తో పొసగదు. ఎందుకంటే అంతే, ఒక రకమైన క్యారెక్టర్ ఉన్నవాళ్ళు, మంచి రెండు ఇండివిజువల్గా రెండు క్యారెక్టర్లు మంచివే, కానీ ఏంటంటే ఈ కాంబినేషన్ బాగాలేదంట. ఇందాక నేనేదో ఒక కూర చెప్పినప్పుడు వంకాయలో ఉల్లిపాయ టమాటా వేయచ్చు, కానీ వంకాయలో అదేదో ఉసిరికాయ వేసాము, లేకపోతే ఇంకోటి ఏదో మామిడికాయ వేయటం వేసి వండితే బాగుండదు అన్నట్టుగా అనమాట. క్యాన్సేరియన్స్ ఎప్పుడు పుట్టిన వాళ్ళంటే జూన్ 22 నుంచి జూలై 23 లోపు పుట్టిన వాళ్ళు. ఇది చాలా బ్యాడ్ కాంబినేషను. ఈ స్నేహాలు కూడా నిలవు. నేను పర్సనల్గా చెబుతున్నాను, నాకు ఈ క్యాన్సేరియన్స్తో ఎవరితో పడదు. అట్లా అని నేను వాళ్ళని అసహించుకోను. I love them, I like them, but I will be away from them అనమాట. అట్లాగే ఈ క్యాప్రికార్న్స్కి లిబ్రాన్స్ చూస్తే చికాకు పడతారనమాట. ఇప్పుడు రాజేష్ ఖన్నా ఉన్నాడు క్యాప్రికార్ను, హేమమాలిని, వాళ్ళిద్దరికి ఎప్పుడు కూడాను ఏ సినిమాల్లోనూ వాళ్ళిద్దరి గురించి ఎప్పుడు మనం వినం. రేఖ కానీ రాజేష్ ఖన్నా కానీ ఉన్నారు, రేఖ కూడా లిబ్రాన్ నేను ఇట్లాగనమాట. కాబట్టి ఏంటంటే మనం ఇవన్నీ కొంచెం ఆలోచించి ఇట్లాంటి వాళ్ళని చూసి ఇవన్నీ కూడా నేర్చుకుని ఇవన్నీ చూసి మాట్లాడుకోవాలి. సో అదండి సంగతి. రఫ్గా ఇదండి లిబ్రాన్స్ గురించి లేడీస్ గురించి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియో చేసేటప్పుడు మగవాళ్ళు ఏంటి అనేది, ఎందుకంటే మగవాళ్ళు మొత్తం ఫ్లేమ్ పాయింట్గా ఉంటారు, వాళ్ళు చాలా చాలా రొమాంటిక్గా ఉంటారు, వాళ్ళు మామూలుగా ఉండరు. వాళ్ళ గురించి మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకుందాం. వీళ్ళు కూడా రొమాంటిక్గానే ఉంటారు, కానీ వాళ్ళ రొమాన్స్ వేరు, వీళ్ళ రొమాన్స్ వేరు. వీళ్ళ ఫెమినైన్ రొమాన్స్, వాళ్ళేమో మ్యాస్క్యులైన్ రొమాన్స్ అనమాట మగవాళ్ళది. కాబట్టి ఏంటంటే ఇంకోటి ఏంటంటే లిబ్రాన్స్ అందరు కూడాను చక్కగా ఫెమినిటీ ఉంటుంది వాళ్ళలో, ఆడతనం, ఒక స్త్రీత్వం ఉంటుందన్నమాట. అందుకని I like them so much అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో, మంచి ఇది దీనికి సంబంధించిన జోడియాక్ సైన్లో అయితే నేను తొందరలో ఈ ప్లేలిస్ట్ కూడా తయారు చేస్తాను మీ అందరికీ. చాలామంది నా ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తున్నారు, ప్లేలిస్ట్ పెట్టండి మేడం గారు, ప్లేలిస్ట్ని పెట్టండి, మాకు ఈజీ అవుతుందని. నిజంగానే ఎత్తుక్కోవటం కనుక నాకు టైం దొరకటం లేదు, దానికోసం చూసుకోవాలి అంటే నేర్చుకుని చేయాలండి. కాబట్టి ఏంటంటే అది నేను తప్పకుండా నేర్చుకుంటాను. I'm a learner, నేను లిబ్రాన్ కాబట్టి లెర్నరు. నేను ఛాలెంజెస్ని తీసుకుంటాను, లిబ్రాన్స్ ఛాలెంజెస్ని తీసుకుంటారు, అడ్వెంచరిస్టులు వాళ్ళు పైగా. అందుకని నేను ఇవన్నీ ఇష్టం కాబట్టి చేసుకుంటాను. కానీ but the thing is I'm not getting sufficient time అండి. అందుకని నేను టైం చూసుకుని ప్లేలిస్ట్ కూడా తయారు చేస్తాను అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye. Love you, love you, love you.